South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
ఆ యువతి కొత్తగా అత్తారింట్లో అడుగుపెట్టింది. కోటి ఆశలతో కొత్త జీవితం ప్రారంభించింది. అందమైన ఆ యువతికి అంతకంటే అందమైన భర్త దొరికాడు. హ్యాపీగా సాగిపోతున్న వారి జీవితం అత్త కారణంగా అతలాకుతలమైంది. చీటికి మాటికి వేధిస్తున్న అత్త వల్ల ఆ యువతి అనూహ్య నిర్ణయం తీసుకుంది. అర్ధాంతరంగా తన జీవితానికి ముగింపు పలికింది. Tamilnadu లోని తిరువల్లూరు జిల్లాలో విషాదకర ఘటన చోటు చేసుకుంది. అశ్విన్ రాజ్ అనే యువకుడు అనుప్రియ అనే యువతిని ప్రేమించాడు. చాలా రోజుల తర్వాత అనుప్రియ కూడా ఒప్పుకుంది. ఇరువురు ఎంతో సంతోషించారు. అనుప్రియ ఇంట్లో ప్రేమ పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ అశ్విన్ రాజ్ అమ్మ పెళ్లికి అభ్యంతరం చెప్పింది. వేరే సంబంధం ఉంది, కోట్లలో కట్నమిస్తామంటున్నారు, నువ్వు ప్రేమ పెళ్లి చేసుకుంటే నేను ఒప్పుకోనని స్పష్టం చేసింది. కానీ అనుప్రియను విడిచి ఉండలేని అశ్విన్ రాజ్ చాలా రోజులు అనేక రకాలుగా తల్లికి నచ్చజెప్పి పెళ్లికి ఒప్పించాడు. పెళ్లి ఘనంగా జరిగింది. ఇరు కుటుంబాలు సంతోషంగా పాల్గొన్నాయి. కానీ పెళ్లైన కొన్నాళ్లకే అసలు కథ ప్రారంభమైంది. తనకు ఇష్టం లేని పెళ్లి చేసుకుందని కోడలపై కక్ష కట్టింది ఆ అత్త. చీటికి మాటికి సూటిపోటి మాటలతో వేధించింది. అసలే సున్నిత మనస్కురాలైన అనుప్రియ విషయం భర్తకు చెబితే లైట్ తీసుకున్నాడు. తనను కూడా లైట్ తీసుకోమన్నాడు. దీంతో తీవ్ర మనస్తాపానికి గురైంది అనుప్రియ. ఈలోగా ఫ్రిడ్జ్లో ఉన్న ఐస్ క్రీం తీస్తుండగా చేయి జారి కింద పడింది. అంతే, అత్తకు ఛాన్స్ దొరికింది. ఐస్ క్రీం కింద పడి ఇల్లంతా ఆగమైంది అంటూ అడ్డగోలు మాటలంది. ఒకవైపు అత్త వేధింపులు, మరోవైపు భర్త పట్టించుకోకపోవడం వల్ల అనుప్రియకు జీవితంపై విరక్తి కలిగింది. జీవితాంతం ఈ వేధింపులు భరించలేను అనుకుంది. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసింది. ఫ్యాన్కు ఉరివేసుకుని ప్రాణాలు తీసుకుంది. విషయం తెలుసుకున్న భర్త బోరుమన్నాడు. అత్త మాత్రం కేవలం మందలించానని చెబుతోంది పోలీసులకు. కేసు నమోదు చేసిన పోలీసులు అత్తను అదుపులోనికి తీసుకున్నారు. ఏదేమైనా అత్త కారణంగా ఆత్మహత్య చేసుకోవటం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది.